41 శ్లోకం. మాయా హి యస్య జగదండ శతాని సూతే త్రైగుణ్య తద్విషయవేద వితాయమాన సత్వావలంబి పరసత్వం విశుద్ధ సత్వం గోవిందమాది పురుషం తమహం భజామి. మాయా బహిరంగ శక్తి హి అవశ్యముగా యస్య ఎవరి యొక్క జగత్ అండ శతాని అసంఖ్యాక బ్రహ్మాండములను సూతే ప్రాదుర్భవింపజేయుచున్నదో త్రైగుణ్య జడ ప్రకృతికి సంబంధించిన త్రిగుణముల స్వరూపమైన తత్ దాని యొక్క విషయ విషయము వేద వైదిక జ్ఞానము వితాయమాన వ్యాపింపజేయునట్టి సత్వ అవలంబి సమస్త అస్తిత్వమునకు ఆధారమైన పరసత్వం పరతత్వము విశుద్ధ సత్వం విశుద్ధమైన సత్వస్వరూపుడు గోవిందం గోవిందుని ఆదిపురుషం ఆదిపురుషుని తం అట్టి అహం నేను భజామి భజించుతున్నాను. తాత్పర్యం మరియు భాష్యము కృష్ణ కృపామూర్తి శ్రీల భక్తిసిద్ధాంత సరస్వతి ఠాకూర్ గోస్వామి మహారాజా prabhupada. మాయ భగవానుని బహిరంగ శక్తి. అది సత్వరజస్తమో గుణాత్మకమైనది మరియు జడ ప్రకృతికి సంబంధించినది. ఆవిడ భౌతిక ప్రపంచమున వేద విజ్ఞానమును విస్తరింపజేయును. అట్టి మాయకు సర్వాధారమైన వాడు పరసత్వమైన విశుద్ధ సత్వస్వరూపుడే అట్టి ఆది పురుషుడైన గోవిందుని నేను భజించున్నాను. ఇది తాత్పర్యం ఒకసారి చూద్దాం. ఇక్కడ మాయ ఆ భగవానుని బహిరంగ శక్తి. ఈ మాయాదేవి ఎవరు? కృష్ణుడి యొక్క బహిరంగ శక్తి. ఇక్కడ మాయాదేవి అంటే భౌతిక ప్రకృతి ఇదంతా కూడా అది సత్వరజస్తమో గుణాత్మకమైంది. మాయ దేంతో ఉంటుంది? మాయాదేవి సత్వరజస్తమో గుణాలు త్రిగుణాలతో ఉండేది మాయ. మాయ అంటే భౌతిక ప్రకృతి, త్రిగుణాలు కూడా మాయే. త్రిగుణాల ప్రభావంలో ఉండడం కూడా మాయలో ఉండడమే. ఇంకా అది జడ ప్రకృతికి సంబంధించింది, జడ పదార్థాలతో కూడుకొని ఉన్నది ఏది? భౌతిక ప్రకృతి. ఇంకా ఆవిడ భౌతిక ప్రపంచమున వేద విజ్ఞానమును విస్తరింపజేయును. అంటే ఈ త్రిగుణాలకు సంబంధించిన వేదం అంటే ముఖ్యంగా చెప్పాలంటే వేదాలలో ఎక్కువగా ఏముంటుందంటే అసలు 100కి 80% ఉండేది కర్మకాండ వేదాల్లో ఉండేది. అంటే ఈ యజ్ఞం చేస్తే అది వస్తుంది, అది చేయండి, ఇది చేయండి, అది, లేదా పురాణాల్లో కూడా చాలా వరకు కూడా కర్మకాండ చాలా వరకు ఉంది. వైదిక సారస్వతం మొత్తంలో ఏది ఈ కర్మకాండ అంటే మన యొక్క ఇంద్రియ భోగాన్ని శాస్త్ర సమ్మతంగా ఇంద్రియ భోగం చేయడానికి కావాల్సిందే కర్మకాండ, అంతే.
అట్టి మాయకు సర్వాధారమైన వాడు పరసత్వమైన విశుద్ధ సత్వస్వరూపుడైన అట్టి ఆది పురుషుడైన గోవిందుని నేను భజిస్తున్నాను. కాబట్టి ఆ మాయకు కూడా ఆధారం ఎవరు? విశుద్ధ సత్వస్వరూపుడు కృష్ణుడు. అట్టి ఆది పురుషుడైన గోవిందుణ్ణి నేను భజిస్తూ ఉన్నాను అని చెప్తున్నారు ఇక్కడ. భాష్యం: క్రియాశీలమైన భౌతిక గుణమైన రజస్సు భౌతిక తత్వములనన్నింటినీ సృజించును. ఇక్కడ రజస్సు అనగానే నాకు ఒక పదం గుర్తొచ్చింది, రజస్వల. రజస్వల అంటారు, అమ్మాయి రజస్వల అయిందని అంటే ఏంటి? సృష్టికి తయారైంది అని అర్థం. అంటే సృష్టించడానికి, అంటే సంతానోత్పత్తికి తయారైంది. అదేవిధంగా ఇక్కడ భౌతిక ప్రకృతి కూడా స్త్రీ లక్షణమే కాబట్టి గుణమైన రజస్సు భౌతిక తత్వములన్నింటినీ సృజించును. ఈ క్రియాశీలకమైన రజస్సు అంటే రజోగుణం. సృష్టి జరిగేది కూడా రజోగుణంలోనే. అందుకే బ్రహ్మ సృష్టి చేస్తాడు, ఆయన కూడా అధిష్టానం దేనికి? అధిష్టాన దేవత రజోగుణానికి. కాబట్టి ఆయన సృష్టిస్తూ ఉంటాడు. కాబట్టి ఈ సృష్టి కార్యం ఏదైతే ఉందో ఇదంతా కూడా రజోగుణం. కాబట్టి సృష్టి రజోగుణంలో ఉండి ఆధ్యాత్మిక జ్ఞానం అర్థం అవ్వడం కష్టం రజోగుణంలో ఉంటే. కాకపోతే అది సృష్టికి అవసరం కాబట్టి తీసుకోవచ్చు, కానీ దాన్ని అంతవరకే తీసుకోవాలి. కానీ ఇప్పుడు ప్రస్తుత కాలంలో ఏంటంటే అందరూ రజోగుణమే అసలు జీవిత లక్ష్యంగా చేసుకొని బ్రతుకుతూ ఉన్నారనమాట అందరూ. సత్వగుణము ఆ రజోగుణంతో చేరి సృజింపబడిన తత్వములను పాలించును. సత్వగుణం ఆ రజోగుణంతో చేరి ఏం చేస్తుంది అంటే ఈ సృష్టి మొత్తంలో రజోగుణం ప్రధానంగా ఉంటుంది. కానీ సత్వగుణం ఎప్పుడైతే వస్తుందో రజోగుణంతో సత్వగుణం కలిసినప్పుడు అది స్థితి పాలించడం అనమాట. అంటే దాన్ని కొనసాగించడం, నిర్వహించడం అనేది జరుగుతుంది. తమోగుణం వాటి లయస్థితికి తోడ్పడును. ఈ రజోగుణంలో తయారైన వాటన్నిటిని ఏం చేస్తుంది? తమోగుణం నశింపజేస్తుంది. త్రిగుణములతో కూడిన తత్వము ప్రాకృతము. ఈ ప్రకృతి అనేది ఎటువంటిదంటే త్రిగుణాలతో కూడుకొని ఉన్నది. కానీ రజస్తమో గుణములతో మిశ్రితము కాని శుద్ధ సత్వము అప్రాకృతము శాశ్వతము. కాబట్టి ప్రకృతిలో త్రిగుణాలు ఉన్నాయి. అంటే బ్రహ్మలోకం నుండి పాతాళలోకం వరకు, ఇంకా ఎలా అంటే బ్రహ్మలోకం నుండి పాతాళలోకం వరకు బ్రహ్మలోకంలో సత్వగుణం ఎక్కువ ఉంటే పాతాళలోకంలో చివరికి తమోగుణం, అంటే అక్కడి నుండి కిందకి ఇలా వెళ్ళిపోతుంటే తమోగుణం పెరుగుతూ ఉంటుంది, సత్వగుణం నుంచి తమోగుణం. అందుకే మధ్యలో ఉన్న భూలోకం మనది రజోగుణం ఎక్కువగా ఉంటుంది ఇక్కడ. అంటే ఎప్పుడు కూడా అందుకే ఇక్కడ కర్మభూమి అంటారు. కర్మ అంటే ఏదో ఒకటి చేస్తూ ఉండాలి ఇక్కడ. కాబట్టి చెయ్యడం, కార్యం అనేది కూడా రజోగుణం, ఏదో ఒకటి చేయడం అనేది. ఈ ధ్యానం ఇవన్నీ ఏంటంటే సత్వగుణంలో ఉండి చేసేవి ధ్యానం సాధారణంగా.
కాబట్టి ఈ గుణాలన్నీ కూడా ఈ ప్రకృతిలో ఉన్నాయి అని చెప్తున్నారు. కాబట్టి ప్రకృతి అంటే త్రిగుణాలతో కూడుకొని ఉన్నది. కానీ ఆధ్యాత్మిక ప్రకృతి అంటే భగవంతుడు, ఆధ్యాత్మిక లోకాలు ఇవన్నీ కూడా శుద్ధ సత్వంలో ఉంటాయి. అంటే ఇక్కడున్న సత్వం కాదు, సత్వగుణం కూడా కాదు. అసలు ఈ యొక్క మిగతా గుణాలు రజోగుణ తమోగుణం ప్రభావం కానీ ఈ సత్వగుణం ఇక్కడున్నట్టు సత్వగుణం కూడా కాదు, అది శుద్ధ సత్వం అంట. అంటే ఇక్కడున్న సత్వానికి ఈ శుద్ధ సత్వానికి దాదాపు సంబంధం ఏమి ఉండదు చెప్పాలంటే. అంటే పూర్తిగా శుద్ధ సత్వం అది మనకు అనుభూతిలోకి రావాలంటే మనం బ్రహ్మభూత స్థితిలోకి వెళ్ళాలి. ముందర చెప్పుకున్న దాని గురించి బ్రహ్మభూత ప్రసన్నాత్మ అనే శ్లోకం గురించి. అట్టి శుద్ధ సత్వమే పరసత్వము. అంటే పరతత్వము, పరసత్వం అంటే భగవంతుడు ఆ శుద్ధ సత్వంలోనే ఉంటాడు. ఈ శుద్ధ సత్వమే సర్వోన్నత తత్వము. అన్నిటికీ ఉన్నతమైనది ఏంటంటే శుద్ధ సత్వగుణమే సర్వోన్నతమైనది. ఎవరి స్వరూపము పరసత్వం నందు శాశ్వతముగా కలదో అట్టి అతడు విశుద్ధ సత్వస్థితి నందు ఉండును. భగవంతుడు విశుద్ధ సత్వస్థితిలో ఉంటాడు అని చెప్తున్నారు. అది అప్రాకృతము, గుణాతీతము, అతడు చిదానందమయుడు. ఎటువంటి వాడు? చిదానందమయుడు. కాబట్టి కృష్ణుడు చిదానందమయుడు. ఆ ప్రకృతిలోకి వెళ్ళిన జీవులు మనం కూడా ఒకవేళ వెళ్తే శుద్ధి పొంది మనం కూడా చిదానందమయులుగానే ఉంటాం అక్కడ. ఆ ప్రకృతిలో, ఆధ్యాత్మిక ప్రకృతిలో, ఆధ్యాత్మిక లోకాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా దివ్యానందంలోనే ఉంటారు. కానీ అక్కడ ఏమాత్రం ఆందోళన, ఆతృత, భయం అనేవి లేశ మాత్రం కొంచెం కూడా ఉండవంట అక్కడ. బహిరంగ శక్తి అయిన మాయ జడ జగత్తునందు త్రిగుణాత్మకమైన వేద విజ్ఞానమును విస్తరింపజేయుచున్నది. ముందర చెప్పుకున్నాం కదా, ఈ వేద విజ్ఞానం ఎటువంటిది? త్రిగుణాలతో కూడుకున్నటువంటి వేద విజ్ఞానం అంటే కర్మకాండ, సకామ కర్మలు కానీ కర్మకాండ ఇవన్నీ కూడా ఎటువంటిది అంటే మొత్తం త్రిగుణాలతో కూడుకున్నటువంటివే. కానీ మనకి శ్రీమద్ భాగవతం దాన్ని పూర్తిగా అసలు ఖండిస్తుంది. ఏంటి? ఈ త్రిగుణాలతో కూడుకున్నటువంటి సకామ కర్మలు, కర్మకాండ ఇవన్నీ కూడా అసలు జీవుడికి, బద్ధ జీవుడికి ఏమాత్రం ఉపయోగం లేనటువంటివి అని ఖండిస్తూ ఉంది. అందుకనే ముఖ్యంగా వైరాగ్యం ఎవరికైతే కావాలో, సంసారం పట్ల ఆసక్తి తొలగిపోవాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా శ్రీమద్ భాగవతం వినాలి, చదవాల్సి ఉంటుంది. 42. ఆనంద చిన్మయ రసాత్మతయా మనస్సు యః ప్రాణినాం ప్రతిఫలం స్మరతాముపేత్య లీలాయితేన భువనాని జయత్యజస్రం గోవిందమాది పురుషం తమహం భజామి. ఆనంద ఆనందపూర్ణమైన చిత్మయ పూర్తి చేతనాత్మక రస ఆత్మతయా రసతత్వమగుట వలన మనస్సు మనస్సులయందు యహ్ ఎవరైతే ప్రాణినాం ప్రాణుల యొక్క ప్రతిఫలం ప్రతిబింబించుట చేత స్మరతాం ఉపేత్య స్మరించుచు లీలాయితేన లీలలతో భువనాని భౌతిక జగత్తులను జయతి జయించుచున్నాడు. అజస్రం ఎల్లప్పుడూను గోవిందం గోవిందుని ఆదిపురుషం ఆదిపురుషుని తం అట్టి అహం నేను భజామి భజించున్నాను. తాత్పర్యం: ఎవరు తనను స్మరించు ప్రాణుల మనస్సులలో నిత్య ఆనంద చిన్మయ రసస్వరూపుడుగా ప్రతిఫలించుచు తన లీలా విలాసముల ద్వారా నిరంతరము ఈ సమస్త భౌతిక జగత్తును వశీభూతమునర్చుకొనును, అట్టి ఆది పురుషుడైన గోవిందుని నేను భజించుచున్నాను. తాత్పర్యంలో చూస్తే కృష్ణుడు ఎవరైతే తనను అంటే భగవంతుడిని ఎవరైతే నిరంతరం స్మరిస్తూ ఉంటాడో వాళ్ళ యొక్క హృదయాలలో ఉంటూ కృష్ణుడు అంటే హృదయాల్లో మిగతా వాళ్ళ హృదయాల్లో లేడంటే ఉంటాడు, కానీ ఎవరైతే స్మరిస్తున్నారో వాళ్ళ హృదయాల్లో వాళ్ళకి కనిపించడం, వాళ్ళకి ప్రేరణ ఇవ్వడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఆ విధంగా ఉంటూ నిరంతరం ఈ సమస్త భౌతిక జగత్తును వశీభూతమనర్చుకొనును. ఎవరైతే ఈ భౌతిక జగత్తును తన యొక్క అధీనంలో ఉంచుకుంటున్నాడు, ఎలా ఏ విధంగా ఉంచుకుంటున్నాడు? ఇక్కడ సృష్టిలో ఏదైతే ఉందో ఈ 14 లోకాలు ఇవన్నీ కూడా, ఈ లోకాల్లో ఎప్పుడైనా కొన్నిసార్లు రాక్షసులు మనం చూడవచ్చు, హిరణ్యాక్ష హిరణ్యకశిపులు అంటే ఈ లోకాల యొక్క సజావుగా కొనసాగుతూ ఉన్నాయి అక్కడ జీవులందరూ. కానీ వాటి కలత కలిగిస్తూ, జీవులకు కలత కలిగిస్తూ ఎప్పుడైతే పనిచేస్తూ ఉంటారు రాక్షసులు, లేదా ధర్మానికి విరుద్ధంగా ఏ శక్తులైనా పనిచేస్తూ ఉంటాయి, అప్పుడు భగవంతుడు వచ్చేసి ఏం చేస్తున్నాడు, వాటిని సవరించి మరీ వెళ్తున్నాడు. కాబట్టి ఈ భౌతిక జగత్తును వశీభూతం తన యొక్క అధీనంలో ఉంచుకుంటున్నాడు భగవంతుడు. అట్టి ఆది పురుషుడైన గోవిందుని నేను భజిస్తున్నాను, అటువంటి భగవంతుణ్ణి నేను భజిస్తున్నాను అంటున్నాడు. భాష్యం: srikrishna ని సౌందర్యము లౌకిక హృదయములను స్వాధీనపరుచుకొను మన్మధుని సౌందర్యమును అధిగమించును. ఇక్కడ మన్మధుని యొక్క సౌందర్యం ఎటువంటిదంటే, మన్మధుడిని చూస్తే ఏ స్త్రీ అయినా ఆకర్షింపబడాల్సిందే, అటువంటి సౌందర్యం ఉంటుందంట మన్మధుడికి. కానీ అంతకంటే కూడా ఇంకా అతిశయించి ఇంకా గొప్పది ఎవరిది? కృష్ణుడిది. అందుకనే రాధకి ఒక పేరుంటుంది, మదన మోహన, మదన మోహన మోహిని అని. అంటే మదనుడిని కూడా మోహింపజేసేది ఎవరు? కృష్ణుడు. మదనుని కూడా అంటే మన్మధుడు కూడా మోహానికి గురవుతాడు. అటువంటి వాణ్ణి అంటే కృష్ణుని కూడా మోహింపజేసేది ఎవరు? మళ్ళీ రాధారాణి. అంటే కృష్ణ రాధ యొక్క అందం అటువంటిది అనమాట. అంటే అందుకే ఇంకా మనకి భక్తిసిద్ధాంత సరస్వతి ఠాకూర్ చెప్తారు ఒక చోట ఏంటంటే, అంటే ఇది చాలా ప్రత్యేకమైన ఇది గుణం, ఏంటి ప్రత్యేకమైన విషయం ఇది చెప్పాలంటే. మనం కృష్ణ అని ఎందుకు harekrishna ఎందుకు అంటున్నాం అంటే, రాధకి కృష్ణుడు ఇష్టం కాబట్టి మనం harekrishna అంటున్నాం. కాబట్టి మనందరం కూడా రాధారాణికి యొక్క దాస దాసాను దాసులు అంటే గోపికలు కాబట్టి అది చాలా ప్రత్యేకమైన విషయం అనమాట ఇది. అందుకని harekrishna అంటున్నాం. నిజానికి harekrishna అనడం వలన ఎవరు ఆనందిస్తారంటే కృష్ణుడి యొక్క నామం. హరే అంటే మరి రాధ కూడా ఉంది, కానీ కృష్ణుడి యొక్క నామం వింటే ఆనందం ఎవరికి వస్తుంది ఎక్కువ అంటే కృష్ణుడికి వస్తుందని మనం అనుకుంటాం. కానీ కృష్ణుడి కంటే రాధకి ఎక్కువ ఆనందం వస్తుంది. ఎందుకంటే రాధ ఎప్పుడు కృష్ణుడి నామం వినాలనుకుంటుంది కాబట్టి. కనుకనే ఇక్కడ కృష్ణుడు ఎవరిని, మన్మధుడిని కూడా మోహానికి గురి చేస్తాడు. మన్మధుడు కూడా కృష్ణుడికి ఆకర్షితుడవుతాడు. కానీ అటువంటి కృష్ణుడు కూడా ఆకర్షించేది ఎవరు అంటే రాధారాణి. కాబట్టి ఆవిడికి సేవ చేయాలంటే చాలా చాలా ఉన్నత స్థితిలో ఉండాలి. రాధ యొక్క అనుగత్యం అంటే దాస దాసాను దాస అంటే గోపికల యొక్క అనుగత్యంలో ఉండాలంటే చాలా ఉన్నతమైన స్థితి అన్నమాట. అంటే ఈ సంసారిక విషయాల పట్ల ఏమాత్రం ఆసక్తి ఉన్నవాళ్ళు కొంచెం కించిత్ చిన్న ఐస్ క్రీమ్ తినాలని prabhupada చెప్తారు. ఆత్మసాక్షాత్కార శాస్త్రంలో పుస్తకంలో కూడా రాస్తారు. ఎవరైనా ఒక ఐస్ క్రీమ్ తినాలంటే వాడు ఇక్కడికి రావాల్సిందే, మళ్ళీ ఇంకెక్కడ ఎక్కడ బయటికి వెళ్ళే అవకాశం లేదు. అలాగే చిన్న ఐస్ క్రీమ్కి అయితే మనకి ఇంకా చాలా ఉన్నాయి. కాబట్టి ఇది సంసారం నుంచి బయటపడడం అనేది చాలా కష్టం అన్నమాట. చాలా తీవ్రమైన తపస్సు చేయాలి. తర్వాత ముఖ్యమైనది ఆ తపస్సు ద్వారా ఒకటి వస్తుంది ఏంటంటే వైరాగ్య విద్య నిజ భక్తి యోగ. వైరాగ్యం అనేది రావాలి. అది స్పష్టంగా కనబడుతుంది అనమాట వైరాగ్యం అనేది. అప్పుడు ఈ radhakrishna లీలల్లో ప్రవేశం. అప్పటి వరకు radhakrishna లీలల గురించి ఆలోచించడం, చెప్పుకోవడం అంతా కూడా మన యొక్క కామాన్ని ఇంకా పెంచుకోవడం తప్ప ఏమీ లేదు. దివ్యోపదేశములను అనుసరించి భక్తులు మధుర రసపూర్ణములైన శ్రీకృష్ణుని నామ రూప గుణలీలలను నిరంతరము స్మరించుదురు. కాబట్టి దివ్యోపదేశములు అనుసరించి అంటున్నారు ఇక్కడ. అంటే ఈ నామ రూప గుణలీలలు అర్థం కావాలంటే దివ్యోపదేశములు ఏమిటి? మనకి దివ్యోపదేశములు గౌడీయ సంప్రదాయంలో అంటే ఒకే ఒక్క పుస్తకం ఉంది మనకి. అది చాలాసార్లు చదవాలి భక్తులందరూ కూడా, ముఖ్యంగా సాధకులు. అంటే రోజు ఎవరైతే 16 మాలలు ఇవన్నీ. ఏమిటి ఆ పుస్తకం అంటే ఉపదేశామృతం. రూపగోస్వామి రాస్తారు ఉపదేశామృతం. అది ఈ నియమాలను అనుసరించి భక్తులు మధుర రసపూర్ణములైన శ్రీకృష్ణుని నామ రూప గుణలీలల్ని స్మరిస్తారు. ఆ ఉపదేశామృతాన్ని కానీ మనం అనుసరించకపోతే నామరూప గుణలీలలు అనేవి అసంభవం, మర్చిపోవచ్చు. అందుకే చాలామంది ఏంటంటే మన ఉద్యమంలో చాలామంది వచ్చేసి japam అది ఇది అని చేస్తుంటారు, పై పైనే జరుగుతుంటుంది అదంతా. కానీ నిజానికి అక్కడ ఉన్న నియమాలు ఏవైతే ఉన్నాయో అంటే ఏంటి, మొదటి శ్లోకంలోనే వాచో వేగం అయిపోయింది, అదొక్కటే చాలు. ఇంకా పిచ్చి పిచ్చి మాటలన్నీ మాట్లాడుతూ ఉంటాం, అవి అంతా ఏదేదో వాగేస్తుంటాం. చివరికి బయట విషయాలు కాదు, భక్తుల గురించి, ఆ టెంపుల్ ఇలా, ఈ భక్తులు ఇలా, వీళ్ళు ఇలా, వాళ్ళు ఇలా, ఈ మాతాజీ, ఆ ప్రభుజీ, ఈ సన్యాసి, ఇదంతా కూడా సోదే. కాబట్టి ఇలా ఈ ఉపదేశామృతం తెలియకుండా, దాన్ని అనుసరించకుండా, ఆచరించకుండా ఈ నామరూప గుణలీలలు అనే వాటి గురించి స్మరించడం ఏదైతే నిరంతరం స్మరించడం అనేది, ఎందుకంటే ఇది స్మరణ. ఇప్పుడే చెప్పుకున్నాం కొద్దిసేపటి క్రితం, ఏంటి ఈ ధ్యానం అనేది సత్వగుణం, స్మరణ అనేది కూడా ధ్యానం లాంటిదే. స్మరణకి ధ్యానానికి పెద్ద తేడా ఏం లేదు. ఎందుకంటే ధ్యానంలో కూడా చేసేది వాళ్ళు మనసుని నిలపడం ఒక విషయం పైన, స్మరణ కూడా కూడా చేసేది మనసుని నిలపడమే. కాబట్టి మనసుని నిలపాలంటే అంత తేలికైన విషయం కాదు. నిత్యము లీలా పురుషోత్తముడైన srikrishna డు తన పరంధామంలో తనను స్మరించు భక్తుల శుద్ధములైన హృదయములందు స్వయముగా ప్రకటమగును. కాబట్టి కృష్ణుడు ఎక్కడ ప్రకటమవుతాడు? ప్రేమాంజన చురితాన్ని ముందర జరిగిపోయిన శ్లోకంలో మనం చదివాం. ఏమిటి? ఎవరైతే భావస్థాయిలో ఉన్నటువంటి భక్తుల యొక్క హృదయంలోనే కృష్ణుడు అక్కడ వాళ్ళకి, అంటే నిజానికి భావస్థాయిలో ఉంటే కృష్ణుడు ఉన్నాడు అనిపిస్తుంది, కానీ వాళ్ళకి కనపడ్డు కృష్ణుడు వెంటనే. అది ప్రేమ స్థాయికి వెళ్ళాలి, ఇంకా అప్పుడు దర్శనం జరిగేది. అంటే అది ఎంత కష్టం అంటే అసలు దాని గురించి మనం ఊహించలేము, మర్చిపోవచ్చేమో బహుశా ఈ జన్మలో ఆ భావస్థాయి వెళ్ళడం గురించి కూడా. అటువంటి వాళ్ళ హృదయాల్లోనే స్వయంగా ప్రకటన అవుతూ ఉంటాడంట. అట్టి దివ్యధామపు లీలలు భౌతిక జగత్తు యొక్క సమస్త ఐశ్వర్య మాధుర్యములపై పూర్తిగా విజయమును సాధించి శాసించుండును. కాబట్టి ఆ దివ్యధామాల్లో, గోలోకం అటువంటి ధామాల్లో జరిగేటువంటి లీలలు ఏవైతే ఉన్నాయో, ఇక్కడ ఐశ్వర్యం ఏదైతే ఉందో, ఇక్కడ ధనికులు ఎవరైతే ఉన్నారో, లేదా ఇక్కడ లేదా మిస్ యూనివర్స్ ఐశ్వర్యరాయ్ కానీ ఇంకా ఏదో పేర్లు రకరకాల హీరోలు హీరోయిన్లు, వీళ్ళు గొప్ప, వీళ్ళ బలం అది, వీళ్ళు ఎంత అందగత్తెలు, అది ఇది ఇవన్నీ కూడా, లేదా ఇక్కడ ఏ గొప్ప విషయమైనా సరే ఈ ధామాల్లో జరిగే లీలలు వాటితో అసలు పోల్చనే పోల్చలేము. అందుకే విజయాన్ని సాధించి శాసిస్తూ ఉంటాయి అన్నమాట. అవి ఆ ధామాల్లో జరిగే లీలలు ఇక్కడ వాటిని శాసిస్తూ ఉంటాయి. అంటే ఇవి ఎందుకు పనికిరానివి వాటితో పోలిస్తే. 43. గోలోకనామ్ని నిజధామ్ని తలే చ తస్య దేవీ మహేష హరిధామ సుతేషు తేషు తే తే ప్రభావనిచయా విహితాశ్చయేన గోవిందమాది పురుషం తమహం భజామి. గోలోకనామ్ని గోలోక vrindavan అను నామము గల నిజధామ్ని తన పరంధామమైన తలే దాని క్రింద భాగమున చ కూడా తస్య దాని యొక్క దేవి దుర్గాదేవి యొక్క మహేష శివుని యొక్క హరి నారాయణ యొక్క ధామసు లోకముల యందు తేషు తేషు ఆయా ధామముల యందు తే తే వారు వారు ప్రభావ నిచయా ప్రభావములు విహితాహ విహితమునర్చును చ మరియు ఏనా ఎవరి చేత గోవిందం గోవిందుని ఆదిపురుషం ఆదిపురుషుని తం అట్టి అహం నేను భజామి భజించున్నాను. తాత్పర్యం. అన్నింటికంటేను క్రింది భాగమున దేవీధామము కలదు. అంటే ఈ దేవీధామం అంటే భౌతిక జగత్తు. అంటే మనం ఇప్పుడు ఉన్నది దేవీధామంలోనే ఉన్నాం. దేవి అంటే దుర్గాదేవి కాబట్టి దుర్గాదేవి అధీనంలోనే మనం అందరం కూడా ఉన్నాం. అందుకే మనందరిని కూడా శివపార్వతుల యొక్క సంతానం ఆది దంపతులు అని అందుకే అంటారనమాట. శివుడే జీవులందరినీ కూడా దుర్గాదేవి గర్భంలో ప్రవేశపెట్టడం. దుర్గాదేవి అంటే మళ్ళీ ప్రకృతి, ప్రకృతి నుంచి కదా మనం అందరం పుడుతూ ఉన్నాం. కాబట్టి మనం అందరం కూడా వాళ్ళ యొక్క సంతానమే. కాబట్టి దేవీధామము కలదు, దానికి పైన మహేషధామం. ఈ దేవీధామంకు పైన ఏముంది? మహేషధామం. అది ఎక్కడ ఉంటుంది? ఈ భౌతిక విశ్వాలన్నిటి తర్వాత అక్కడ, అంటే మహేషధామం ఎక్కడ నిజానికి చెప్పాలంటే దీనికి పైన ఒకటి ఉంటుంది, భౌతిక విశ్వాల పైన ఉంటుంది అంటారు. ఇంకా ఆధ్యాత్మిక ప్రపంచం ఏదైతే ఉందో వైకుంఠ లోకాల దగ్గర అక్కడ సదాశివుడు ఉంటాడు. సదాశివుడు అంటే అది కూడా ఒక వైకుంఠ లోకంగానే చెప్తారు. దానిపైన హరిధామం కాదు, దేవీధామం, ఆ తర్వాత మహేషధామం, ఆ తర్వాత హరిధామం. హరిధామం అంటే ఏం లేదు, వైకుంఠ లోకాలన్నీ హరిధామం. వీటన్నిటికంటేనూ పైభాగమున శ్రీకృష్ణధామమైన గోలోకం. ఈ వైకుంఠ హరిధామాలలోనే అత్యున్నతమైనది ఏమిటంటే గోలోకం. కానీ మళ్ళీ చాలామంది పొరపాటు పడుతూ ఉంటారు, ఏంటంటే ఇది అనంతమైన సృష్టిలో పైన కింద అనేది చెప్పలేము, అది కూడా మనం గమనించాలి. ఇది మనకి అర్థం కావడం కోసమే కింద పైన అని. అనంతమైన దాంట్లో మీరు ఏదో ఒకవైపు నుంచి చూస్తే ఏది పైన ఉంటుంది? ఒకవైపు ఉంటాయి ఇవన్నీ, ఇంకొక వైపు ఇంకొకటి ఉంటుంది. మనం ఇక్కడుండి మనం ఉన్న ప్రదేశం నుంచి చూస్తున్నాం, అది ఇక్కడ వివరణ అంతే. మనం ఉన్న దగ్గర నుంచి చూస్తే ఇది వివరణ. ఏంటి, మనకి పైన మనం ఉన్న దేవిధామం, పైన మహేష్ ధామం, ఆ పైన హరిధామం. ఆయా ధామముల యందుగల వివిధ దేవతలకు వారి వారి అధికారములు ఎవరి చేత వితరణము చేయబడుచున్నవు అటి ఆది పురుషుడైన గోవిందుని నేను భజిస్తూ ఉన్నాను. కాబట్టి ఈ ధామాల్లో ఉన్నటువంటి అంటే మహేషుడికి కానీ లేదా దుర్గకు కానీ వారి వారికి, అదేవిధంగా ఉన్నత లోకాల్లో స్వర్గలోకాల్లో ఉన్నటువంటి దేవతలకి ఎవరైతే అధికారాలు ఎవరైతే ఇస్తున్నారో అటువంటి గోవిందుడిని నేను భజిస్తున్నాను అని చెప్తున్నారు. గోలోకధామము సర్వోన్నతమైనది.
బ్రహ్మదేవుడు తానున్న లోకమునకు పైనున్న గోలోకమును దర్శించు దానికి క్రిందనున్న లోకములను వర్ణించున్నాడు. బ్రహ్మదేవుడు కాదు, బ్రహ్మదేవత. ఎందుకంటే దేవుడు కృష్ణుడు మాత్రమే. దేవుడు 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 అని అంటే ఈ పదం వాడడం వల్ల తెలుగులో చాలామందికి ఏంటంటే మనకి చాలా దేవుళ్ళు ఉన్నారనే ఒక భ్రమ ఉంది. కాబట్టి ఆ పదం వాడకుండా అందరికీ దేవత అని పెడితే చాలా స్పష్టంగా ఉంటుంది, ఇంకెవరు ఆలోచించేది లేదు. ఇంకా దేవుడు అంటే కృష్ణుడు, నారాయణుడు అని. కానీ ఇక్కడ బ్రహ్మదేవత తనున్న లోకం ఏదైతే బ్రహ్మ ఎక్కడున్నాడు, సత్యలోకంలో ఉన్నాడు. అంటే ఏంటి, ఆయన కూడా దేవిధామంలోనే ఉన్నాడు. అక్కడి నుంచి దర్శిస్తూ పైన మహేషధామం, తర్వాత హరిధామం అవన్నీ కూడా కనపడుతూ ఉన్నాయి ఆయనకి. సత్యలోకాదిగా 14 భువనములు గల భౌతిక జగత్తు దేవీధామం. కాబట్టి సత్యలోకాదిగా సత్యలోకం మొదలుకొని తర్వాత కింద భూమి, భూవర్లోకం, స్వర్గలోకం, మహర్లోకం, జనలోకం, అతల వితల, రసాతల, మహీతల, ఈ విధంగా మొత్తం 14 లోకాలు అన్నీ కూడా దేవీధామమే. ఈ ధామమునకు పైన శివధామము అంటే మహేషధామము. దీనిలోని కొంత భాగము మహాకాలధామము అని పిలుచుదురు. దీనిలోని కొంత భాగం మహాకాలధామం ఎందుకు పిలుస్తున్నారంటే, నిజానికి ఆధ్యాత్మిక ప్రపంచంలో కాలం లేదు, కానీ ఇక్కడ మహాకాలం అంటే పెద్ద కాలం అనేది అక్కడ మొదలవుతుంది. కాల ప్రభావం అనేది ఈ ధామం నుండి, ఎక్కడ శివుడు ధామంలో నుంచి మొదలవుతుంది మనకి. అక్కడ నుండి కాల ప్రభావంలోకి వస్తాం. అంటే సూర్యుడు, చంద్రుడు ఇవన్నీ ఉండడం, మనకి రోజులు గడవడం, ఇవన్నీ ఇక్కడ జరుగుతాయి. ఆధ్యాత్మిక ప్రపంచంలో రోజులు గడవడం, ముసలితనం రావడం ఇవన్నీ ఏం ఉండవు అక్కడ. కాబట్టి ఇక్కడ దీన్ని మహాకాలధామం అని కూడా దాన్ని పిలుస్తూ ఉంటారు. ఎందులో? ఈ శివధామంలోని కొంత భాగాన్ని. అందుకే ఎందుకని శివధామం అంటే, ఇంకా శివధామం అంటే దీనికి ఇంకోటి ఏమంటారు, సదాశివ శివుడు అని కూడా అంటారు కదా, సదాశివుడు కూడా ఉంటాడు. అంటే వైకుంఠ లోకాల్లోనే ఒకానొకటి, అది ఎలా ఉంటుందనేది ఇక్కడ చెప్తారు. అది అంధకారముతో ఆవరించబడి ఉన్నది. ఇది అంధకారంతో ఆవరించబడి ఉన్నది. ఏది? ఈ మహాకాలధామం. అంటే ఏంటి? ఈ భౌతిక సంసారం అంతా కూడా ఇక అక్కడి నుండి అంధకారం, అజ్ఞానమే. శివధామం నందలి ఈ భాగమును చొచ్చుకొని మహాజ్యోతిర్మయమైన సదాశివలోకం ఉంటుంది. ఈ శివధామంలో అంటే కొంత భాగం ఏదైతే ఉందో ఇక్కడ అది మహాకాలం, పైనుంచి చొచ్చుకొని వస్తుంది. అంటే మిగతా పైన అంతా కూడా వైకుంఠ లోకాలు ఉన్నాయి, పైనుంచి చొచ్చుకొని వచ్చేది ఒకటి ఉంది. ఏంటది? అది సదాశివలోకం ఉంది. అంటే అక్కడ ఉన్న సదాశివుడు ఎవరు? విష్ణువే. ఆయనకి సదాశివుడు అని పేరు. కాబట్టి ఇదంతా చొచ్చుకొని రావడం ఏంటి, మహాకాలధామం ఏంటి, ఎక్కడున్నాం, మనకేం కనపట్టలేదు, దీని గురించి ఎక్కువగా ఆలోచించి బుర్ర బద్దలు కొట్టుకోవాల్సిన పని లేదు. ఎందుకంటే మన ఆధ్యాత్మికంగా పురోగమిస్తున్న కొద్దీ ఇటువంటివన్నీ కూడా మళ్ళీ మళ్ళీ వింటూ చదువుతూ ఉన్నప్పుడు కొంత అర్థమయ్యే అవకాశం ఉంది. ఏది? మన పురోగతిపై ఆధారపడి. ఇంకా చెప్పాలంటే కొంతమందికి పూర్తిగా అర్థం కాకపోవచ్చు కూడా, దాని ఊహ కూడా అందదేమో మనకి, ఎందుకంటే మన బుద్ధి అనేది కొంతవరకే వెళుతుంది. కాబట్టి మనం కానీ ఖచ్చితంగా ఎప్పుడైతే మనం ముక్తి పొంది ఆధ్యాత్మిక ప్రపంచంలో అంటే గోలోకం వెళ్ళేటప్పుడు మాత్రం ఇవన్నీ ఖచ్చితంగా చూడొచ్చు, అప్పుడు కనపడతాయి. అప్పటి వరకు మనకి కష్టం. కాబట్టి దాని గురించి ఆలోచించి సమయం వృధా చేసుకోవద్దు. అదేవిధంగా బుర్ర బద్దలు కొట్టుకోవాల్సిన పని కూడా లేదు. అంతేకాకుండా దీనిపైన విపరీతమైన ప్రశ్నలు కాదు. మనం ఎక్కువగా ప్రశ్నించవలసింది ఏంటంటే మనం కామక్రోధాల నుంచి బయటపడి, ఇంద్రియ భోగం నుంచి బయటపడి కృష్ణుడి యొక్క నామ రూప గుణాల పట్ల ఆసక్తి ఏ విధంగా వస్తుంది అనే వాటిపైన మన ప్రశ్నలు ఉండాలి, వాటికి సంబంధించి ఉండాలి. లేదా కృష్ణుడి యొక్క లీలలను అర్థం చేసుకోవడం, ఇవన్నీ. ఈ యొక్క అమెరికా ఎలా ఉంది, అక్కడ సదాశివ లోకం ఉంటే ఇది అంతా ఎలా ఉంది. ఎందుకంటే మనం ఇది ఒక ఆర్కిటెక్ట్, ఒక ఇంజనీర్ ఇవన్నీ కూడా అరేంజ్ చేసేది మంది కాదు. ఎందుకంటే అవన్నీ ఎవరు ఏర్పాటు చేశాడు? కృష్ణుడు ఏర్పాటు చేశాడు. మరి కృష్ణుడికి ఎంతో చాలా అనంతుడు కాబట్టి ఆయన యొక్క బుద్ధి చాలా ఎక్కువ కాబట్టి మనం అంత బుద్ధి లేదు కాబట్టి మనం కొంతవరకే అర్థం చేసుకోగలం ఇందులో. కాబట్టి విపరీతంగా పూర్తిగా మొత్తం అంతా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తే మనం నీరసించిపోతాం, అసలైన విషయం పక్కకి వెళ్ళిపోతుంది. అసలైన విషయం ఏంటి? కృష్ణుడి యొక్క నామరూప గుణలీలల్ని అందులో దివ్యానందాన్ని అనుభవిస్తూ కృష్ణుడి సేవ చేయడం అనేది అసలైన విషయం. మాయాశక్తి యొక్క విస్తార రూపమునందు దేవీధామ ప్రభావము కలదు. ఇక్కడ నిజానికి ఇక్కడ నుంచి ప్రభావం ప్రభావం అనే పదం వచ్చింది, కానీ ప్రాభవము, ప్రభావం అంటే ఐశ్వర్యము, ఇంకా విభూతి అనే అర్థం వస్తుంది. మాయాశక్తి యొక్క విస్తార రూపమునందు దేవీధామ ప్రాభవము కలదు అంటే ఏంటి? దేవీధామ యొక్క గొప్పతనం ఎక్కడుంది? మాయా శక్తి యొక్క విస్తార రూపం ఇదంతా ప్రకృతిలో ఉంది. కాలము స్థానము ద్రవ్యములతో నిండినది శివలోక ప్రభావము. అందుకే శివలోకంలో ఏముంది? కాలం, స్థానం అంటే ఒక ప్రదేశం అనేది, అంటే భౌతిక ప్రదేశం, ద్రవ్యం అంటే పదార్థాలు, ఏంటి? భూమి, నీరు, ఇంకా అక్కడి నుంచి అంతా సృష్టి అంతా మొదలవుతుంది. ఈ రెండు ప్రభావములు విభిన్నాంశ జీవులు. ఇక్కడ ప్రభావములు అన్నారు, ప్రాభవములు. ఈ రెండు ప్రాభవములు విభిన్నాంశ జీవులు అంటే ఎవరు? ఏ రెండు? ఇక్కడ దేవీధామము మహేషధామంలో ఉన్న జీవులు ఎవరైతే విభిన్నాంశ జీవులు అంటే భగవంతుడు కాదు, అక్కడ ఉండే జీవులు విభిన్నాంశ జీవులే. అంటే భగవంతుడితో స్వాంశ అంటే భగవంతుడు స్వయంగా, విభిన్నాంశ అంటే మనమందరం జీవులం. అవి భగవాను స్వాంశ రూప అభాసముతో ఆవరింపబడి ఉండెను. ఏవి? ఈ దేవీధామం మరియు మహేషధామం అనేవి స్వాంశ రూప అభాసముతో ఆవరింపబడిన భగవాను యొక్క స్వాంశ రూపంతో ఏంటి? భగవంతుడి యొక్క స్వాంశ రూపాలు ఉన్నాయి ఇక్కడ. ఏంటి? క్షీరోదకశాయి, కారణోదకశాయి, వీటన్నిటి ద్వారా ఆవరించబడి అంటే వాళ్ళ యొక్క శక్తులు ఉన్నాయి కదా ఇక్కడ, పరమాత్మ యొక్క శక్తి ఇవన్నీ కూడా పనిచేస్తూ ఉన్నాయి ఇక్కడ. కానీ హరిధామము చిత్ ఐశ్వర్య ప్రభావము అని, మళ్ళీ ప్రాభవం, చిత్ ఐశ్వర్య ప్రాభవము కలదు. కానీ హరిధామము ఏది? భగవంతుడి యొక్క ధామం ఎటువంటిది? చిదైశ్వర్య ప్రభావం. అక్కడ ఎటువంటి విభూతి? చిదైశ్వర్యం అంటే సచ్చిదానంద విగ్రహుడైనటువంటి చిత్ అంటే శాశ్వతమైన అని కూడా అర్థం ఉంది, అదేవిధంగా దివ్యమైన అర్థం ఉంది, అక్కడ అటువంటిది ఉంది. గోలోకపు మహామాధుర్య ప్రభావము ఇతర సమస్త ప్రభావముల కంటేను పరమోన్నతమైనది. అంటే గోలోకపు మహామాధుర్య ప్రభావం ఏదైతే ఉందో అది ఇతర సమస్త ప్రభావం. అంటే ఇక్కడ చదివేటప్పుడు ప్రభావం చదువుతుంది ఎందుకంటే అలా ఉంది, కానీ ఇది ప్రభావం అసలు పదం. అది పరమోన్నతమైనది. గోలోకంలో ఉండేటువంటి ఏదైతే ఐశ్వర్యం ఉందో అది అత్యున్నతమైన ఐశ్వర్యం. అంటే ఐశ్వర్యం అంటే సంపద, సంపద అంటే ఏమి సంపద? ఐశ్వర్యం, అత్యున్నతమైన ఐశ్వర్యం మాధుర్య రసం అనేది గోలోకంలో ఉంది, అది అత్యున్నతమైనది. ఎటువంటి ఆ మాధుర్య రసం అంటే మనం ఎన్ని లక్షల కోట్లతో కూడా కొనలేము. ఎందుకంటే కృష్ణుడి యొక్క ప్రేమను ఎలా కొనగలం? సంపదతోటి, డబ్బుతోటి ఏం కొనేది కాదు. ఆదిపురుషుడైన govinda తన ప్రత్యక్ష పరోక్ష ప్రాభవముల ద్వారా ఆయా లోకముల ప్రభావములను వితరణ చేయును. ప్రత్యక్ష పరోక్ష ప్రభావాలంటే ఆయన యొక్క విభూతులు, శక్తులు ఇవన్నీ ద్వారా ఆయా లోకాల యొక్క ప్రభావాలని, అంటే వాటి ఆయా లోకాల్లో విభూతుల్ని వితరణ చేస్తూ ఉన్నాడు. ఆయన అన్నింటినీ పంచుతూ ఉన్నాడు. కృష్ణుడి ద్వారానే అనేక విభూతులు ఏర్పడుతూ ఉన్నాయి. harekrishna. ఎవరికైనా ఏమైనా ప్రశ్నలు? మహేష్ ధామం అన్న కైలాసం అన్న ఒకటే అంటే అలా కాదు. ఎందుకంటే ఈ విశ్వంలో ఒక కైలాసం ఉంది, అంటే శివుడు ఉండే ప్రదేశం ఉంది, అది ఒకటి. ఇక్కడ అది కూడా మహేష్ ధామం. ఎందుకంటే ఇక్కడ ఈ విశ్వంలో 14 లోకాల్లో ఉన్న ఈ విశ్వంలో శివుడు ఉండే ఒక ప్రదేశం ఉంది ఊర్ధ్వలోకాల్లో, దాన్ని కైలాసం అంటారు. కైలాసం అంటే చాలామంది హిమాలయాల్లో ఉందంటారు, అది కూడా అయి ఉండొచ్చు, అక్కడ కూడా శివుడు ఉండొచ్చు. కానీ ఇంకా వేరే కైలాసం కూడా ఒకటి ఉంది, అది మహేష్ ధామం. ఇక్కడ ఏదైతే మహేష్ ధామం అంటే శివుడు ధామం అంటున్నారో అది ఆధ్యాత్మిక ప్రపంచంలో బ్రహ్మజ్యోతి లోపల ఒకటి ఉంది, అదొకటి. కాబట్టి ఇట్లా వేరు వేరు స్థాయిల్లో కూడా ఉన్నాయి. దేవీధామంలో కైలాసం ఉంది అంతే కదా, ఇదంతా దేవీధామం కాబట్టి ఇందులోనే కైలాసం ఉంది. ఇంకెవరి ప్రశ్నలు లేవు కదా. సరే మరైతే శ్రీ బ్రహ్మ సంహిత కీ జై, శ్రీల భక్తిసిద్ధాంత సరస్వతి ఠాకూర్ కీ జై, శ్రీల prabhupada కీ జై.